నమస్కారం, JP News కు స్వాగతం.
అన్నీ ఆయనే. ఎక్సైజ్ మంత్రి, అన్నిటికన్నా ముఖ్యంగా డిప్యూటీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మన నారాయణ స్వామి గారు ఉన్నాయని చెప్పాలి కదా సార్.
సభాధ్యక్షులు, మీ అందరి ఆశీస్సుల కోసం, మీ అందరి యొక్క ఆశీర్వాదం కోసం ప్రజాసేవ చేయాలని ఒకే ఒక దృక్పథంతో మీ ముందుకు జగన్మోహన్ రెడ్డి గారు మన నేదురుమల్లి రాజ్కుమార్ గారిని పంపించారు. రాజు రామ్ కుమార్ గారి, రాజ్కుమార్ అన్న ఒకటే, రామ్ కుమార్ అన్న ఒకటే, రాజు గారికి ఉండారు కాబట్టి రామ్ కుమార్ గారిని పంపించారు. నిజంగా నాకు ఇక్కడ చాలా మాట్లాడక ముందు ఒక నిమిషం నాకే ఆశ్చర్యమైంది. కొన్ని అబద్ధాలు రాసేదానికే పుట్టింది కొన్ని పేపర్లు. నిజాలు రాస్తే వాళ్ళకి వెయ్యి అంటే తలకాయ వెయ్యి ముక్కలైపోతుందంట. స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయితే ఇప్పుడు నిజమైన స్వాతంత్రం వచ్చిందని పేద ప్రజలందరూ నమ్ముతుంటే ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్పి అబద్ధాలతోనే పరుగులు తీస్తూ అబద్ధాలతోనే రాజ్యానికి రావాలని ఆ ఎల్లో మీడియా రోజు రోజు రాస్తూ ఉంటే చాలా బాధేసింది. ఇక్కడ పరిస్థితిని చూసినప్పుడు నిజంగా నేను వీళ్ళ కుటుంబానికి చాలా దగ్గరగా ఉన్నాను. పెద్దానికి నేను ఒక నమ్మకస్తుడిగా, రాజశేఖర రెడ్డికి ఎంత నమ్మకస్తుడో ఈయన కూడా అంత అభిమానంతో ఉన్నాను నేను. వారు మాట్లాడినప్పుడు కమిట్మెంట్ కనబడింది నాకు. ఇక్కడ ఇక్కడ అబద్ధాలు లేదు, ఇంకా ఐదు వందలు ఇండ్లు ఆరు వందల ఇండ్లు రెడీ కావాలి. కేవలం రెడీ అయిన ఇండ్లకి ఇది కంపల్సరీగా ఇది కంప్లీట్ అయింది కాబట్టి ఈరోజు నేను ఇక్కడికి దీన్ని ఓపెనింగ్ చేస్తున్నానని చెప్పినటువంటి ఒక కమిట్మెంట్ ఉన్న వ్యక్తి. మళ్ళీ ఇంకొక మాట కూడా అన్నాడు ఆయన, మన మాదిరిగా వాళ్ళ తాత ముత్తాలు ఏ విధంగా బతికినారో నాకు తెలియదు, కానీ వీళ్ళ తండ్రి వీళ్ళందరూ కూడా ఈయన్ని ఆగర్భ శ్రీమంతుల మాదిరిగా పెంచారు. ఆ పెంపకంలో నమస్కారాలు పెట్టేది కొంత తక్కువగా ఉంటుంది. ఎందుకంటే పేదవాడు మన రామ్ కుమార్ రెడ్డి ఇంటికి పోతే కూడా అక్కడ ఒక విశ్వాసమైన కుక్క ఉంటే దానికి నమస్కారం పెడతాము, ఎందుకంటే ఇది మా రెడ్డి కుక్కని. కానీ ఈయన ప్రజలకు సేవ చేయాలని, పేదవాడు ఓటేస్తేనే మనం రాజ్యానికి రాగలుగుతాము. కూడుగుడ్డ ఉన్నవాడు, బాగా బలిసిపోయిన వాడు ఓటుకు రాడు. ఆకలితో బాధపడుతూ ఆకలితో అలమటిస్తునేటప్పుడు ఈ వాగ్దానాలు చెప్పి రాజకీయానికి వచ్చేదానికి చాలామంది ఈ రాజకీయ నాయకులంతా అబద్ధాల వాగ్దానం చెప్పి పేదవాళ్ళు నమ్మిస్తారు.
కానీ ఈరోజు జగనన్న చెప్పినటువంటి వాగ్దానాల్ని పూర్తిగా నెరవేరుస్తూ నమస్కారం పెడితే సంస్కారం ఉంటుందని ఎందుకన్నానంటే మేమంతా పేదవాళ్ళ నమస్కారం పెడుతున్నాం. మీరు ఇప్పుడు ఇప్పుడు సామాజిక సాధికార యాత్రని మాకు మీరు నమస్కారం చేసేటట్టు జగనన్న మార్పు తీసుకుని వస్తున్నాడు కాబట్టి మిమ్మల్ని కూడా నమస్కారం పెట్టమన్నానే కానీ వేరే ఆలోచనతో నాకు లేదు. పేదవాళ్ళకి నమస్కారం పెట్టేదానివల్ల నువ్వు దినదినాభివృద్ధి అవుతావు, ఇంకా మంచి మంచి పదవులకి దగ్గరికి పోగలుగుతావు. ఒక కమిట్మెంట్తో పనిచేస్తున్నావు కాబట్టి మా ప్రెస్ సోదరులకందరికీ కూడా ఈయన కూడా మీరు ప్రేమతో చూసుకుని అబద్ధాలు రాసేదానికి అలవాటు పడకుండా నిజాలు రావాల్సిందిగా మిమ్మల్ని కూడా నేను ప్రార్థిస్తున్నా. అదేవిధంగా రాజుగారు మాట్లాడినప్పుడు చాలా బాగా మాట్లాడినారు ఆయన. నిజంగా వారు కూడా వారు ఈ వెంకటగిరికి, వెంకటగిరి అంటే రాజాగారి సంస్థానం అనేది ఈరోజు వారు మాటలు చూస్తే వారిలో కూడా ఎంతో పేదవాళ్ళకి పరిపక్వమైన పనులు చేయాలనే భావంతో వారు మాట్లాడినారు. మా చైర్మన్ గారు మంచిగా మాట్లాడి, మన మున్సిపల్ చైర్మన్ గారు మాట్లాడినారు. అందరికి అందరికన్నా మన టిడ్కో చైర్మన్ ప్రసన్న కుమార్ వారు ఏం చెప్పాలనుకుంటే క్లియర్గా మీకు కూడా తెలియపరిచారు. మాకు రాబోయే ఎమ్మెల్యే గారు, గూడూరు ఎమ్మెల్యే గారు కూడా చక్కగా మాట్లాడినారు. మా మురళి గారు మా బంధువే సార్, వాళ్ళ తాతయ్య నన్ను చదివించింది. మేము పాదుగుప్పు మా గ్రామం, అక్కడ టీచర్గా పనిచేశాడు. నన్ను వాళ్ళ తాతయ్య పనిచేసి చదివించాడు. ఇప్పుడు మాకు బంధువు కూడా అయినాడు. మా బంధువుకు వాళ్ళ పిన్నమ్మను కూడా ఇచ్చాడు. ఇప్పుడు మీకు అందరికి కూడా నేను ఒక విశ్వాసం మా ఒక విశ్వాసం కావాలమ్మా. ఒక విశ్వాసం అంటే మీకు అందరికీ తెలుసు. ఒక మనము ఒక ఇంటిలో ఒక కుక్కని కుక్కని చెప్పాలని ఇంకొక దానికి మంచి పేరు కూడా ఉండదు. దాన్ని మనం ఒక రెండు పూటలు భోజనం పెడితే ఆ యజమాని ఒకవేళ జబ్బు పడితే కూడా ఆ యజమాని జబ్బు బాగయ్యేంత వరకు కూడా అది భోంచేయదు. ఈరోజు మనకు స్వతంత్రం వచ్చినాక మన తలరాతలు మారుస్తూ ఉన్నాడు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చి ప్రతి ఇంట్లో సంస్కరణ తీసుకొని వస్తున్నాడు. సమానత్వం ప్రతి ఇంటి నుంచే స్టార్ట్ అయింది. ఈరోజు ఇల్లు లేని వాళ్ళు కూలి చేసుకొని రెంటెడ్ రెంటెడ్గా ఉండేవాళ్ళు ఆ కూలి చేసుకునే డబ్బులు కూడా కట్టలేకుండా, బాడుగులు కట్టలేకుండా అవస్థపడేవాళ్ళు. మళ్ళీ ఆ బాడుగు ఉండేటప్పుడు అక్కడ ఎవరైనా చనిపోతే ఆ యజమాని వచ్చి మా ఇంట్లో శవం పెట్టద్దు బయట పెట్టానంటే బాధపడుతూ అవస్థపడే ఉండే పరిస్థితి మనం అందరూ కూడా చూసాము. ఈరోజు ఆ పరిస్థితి పోయింది. జగన్మోహన్ రెడ్డి గారు రావటం ఆయన ఒకటే ఆలోచించాడు, పేదవాడు తలరాతలు మార్చాలంటే పేదవాడు ముఖ్యంగా తలరాతలు మారాలి. కూలి చేసుకునే బిడ్డలు, అది కమ్మర ఉండొచ్చు, కుమ్మర ఉండొచ్చు, యాదవ ఉండొచ్చు, కోమ ఉండొచ్చు, మాల ఉండొచ్చు, మాది ఉండొచ్చు, చేనేత కార్మికులు ఉండొచ్చు. మనం లేకపోతే వృత్తుల్ని తయారు చేసే వ్యక్తులే మనము. వీళ్ళకందరికీ కూడా చదువు చదవాలి, వీళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం మాట్లాడాలి అని ఒక తపన పడినటువంటి ఏకైక నాయకుడు, చరిత్ర తీసుకుని వచ్చిన ఏకైక నాయకుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారే. మీరందరూ ఆలోచించండి. ఎక్కడ కూడా మీరు చాలా మంది మాట్లాడుతున్నారు, కోటీశ్వరులంతా ఒక పక్క అయ్యి తెలుగు మీడియమే ఉండాలంట, తెలుగు మీడియం ఉంటేనే మనకు మంచిదంట, ఇంగ్లీష్ మీడియం వల్ల లాభం లేదంట. నిజంగా నాకు ఎంత బాధ వేస్తుండదంటే, నేను ఒక చదువురాని ఇంట్లో పుట్టినవాడిని. ఈరోజు చదువు ఇచ్చినారు కాబట్టి ఈ సమాజంలో నేను కూడా వచ్చి మాట్లాడే శక్తి అన్న నాకు దేవుడు ఇచ్చాడు. కానీ వాళ్ళ అభిప్రాయం ఎట్లుండదంటే, కూలివాని బిడ్డ కూలివాడిగానే ఉండాలా, వాళ్ళకి కూలి చేస్తూ బతకాలి. కానీ వాళ్ళ బిడ్డలు మాత్రం టాటా బిర్లా కంపెనీకి సంబంధించిన వాళ్ళు కానీ, రామోజీరావుకి సంబంధించిన వాళ్ళు కానీ, కోట్లు కోట్లు పడగలెత్తిన వాళ్ళు కానీ, జడ్జి బిడ్డలు కానీ, వాళ్ళు తెలుగు మీడియం ఎక్కడ చదివినట్టు కూడా ఎక్కడ కంటికి కనబడదు. కావాలంటే ఏమంటే సంపద కావాలి వాళ్ళకి. ఈ సంపద కావాలంటే విద్య రావాలి. ఈ విద్య రావాలంటే వాళ్ళే చదవాలి, వాళ్ళే అమెరికా పోవాలి, వాళ్ళే లండన్ పోవాలి. ఆ చదువు చదివితే వాళ్ళే కలెక్టర్లు కావాలి, వాళ్ళే వాళ్ళే ఎస్పీలు కావాలి, వాళ్ళే డాక్టర్లు కావాలి. పేద బిడ్డ డాక్టర్ అయితే సగించడు, పేద బిడ్డ కలెక్టర్ అయితే సగించడు. అందుకే జగనన్న ఆలోచించాడు, పేదవాడు బాగు రావాలంటే, పేదవాడు బ్రతుకులు మారాలంటే, పేదవాడు సమాన సమాజంలో సమానత్వం రావాలనుకుంటే ఒకే ఒక ఆయుధం, అది వజ్రాయుధం. ఆ వజ్రాయుధమే చదువు. ఆ చదువు చదివించలేని తల్లిదండ్రులు బాధ. మా అమ్మ మా నాయన కూడా రామ్ కుమార్ వాళ్ళ ఇంట్లో మా మా పిన్నమ్మ కూడా పనిచేసింది కుక్కుగా. ఆ బిడ్డలు కూడా వీళ్ళ దగ్గర క్రిస్టియన్గా అక్కడ వచ్చి క్రిస్టియన్ ఇన్స్టిట్యూట్ చదివినారు కాబట్టి వాళ్ళు కూడా ముందు, నేను క్రిస్టియన్ ఇన్స్టిట్యూట్ అంటే దీనికి ఒక రేపు డమ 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 డమని క్రిస్టియన్ ఇన్స్టిట్యూట్ క్రిస్టియన్ ఎంకరేజ్ చేసినాడని రాస్తారు ఆ మహానుభావులు. ఎందుకంటే పేదవాడు బాగుపడితే వా వాళ్ళకి సంతోషపడరు, కడుపు కాలిపోయి ఏడుపులు తప్ప వాళ్ళకి వేరేది కాదు. పేదవాడు చదవకూడదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనకు అన్ని భాషలు ఉన్నది, మీకు అందరికీ తెలుసు. మన ఇండియాలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నది, రాష్ట్రానికి ఒక భాష ఉంది. కానీ ప్రపంచానికంతా కూడా మనం పోవాలంటే, అన్ని రాష్ట్రాల్లో మాట్లాడాలంటే, తమిళనాడు వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళు తమిళ మాట్లాడితే మనకు అర్థం కాదు.
తెలుగు వాళ్ళు పోయి బాంబేకి పోతే మనం తెలుగు మాట్లాడితే వాళ్ళకి అర్థం కాదు. కానీ వీటికి ఎంత సమానత్వం రావాలంటే ఒక ఇంగ్లీష్ భాష అవసరం, తెలుగు కూడా మనకు అవసరం. తెలుగు ఒకటి నేర్పించాల్సిన అవసరం లేదు, చదవాల్సిన అవసరం లేదు. మనం పుట్టుతోనే తెలుగుతోనే మనం పుడతాము, మన తల్లిదండ్రులు తెలుగునే మాట్లాడతారు. అతన్ని సబ్జెక్టు పెట్టకుండా పోవాలి జగన్మోహన్ రెడ్డి. కానీ ఇంగ్లీష్ మీడియం కానీ వీళ్ళు చదివితే, ఐబీ సిలబస్ వీళ్ళు కానీ చదివితే వీళ్ళు ఎక్కడ పైకి వస్తారో, వీళ్ళు కూలీకి సంబంధించిన వాళ్ళు కలెక్టర్లు అయితే మనం పెద్ద పెద్ద కోటీశ్వరులు ఉండి మనం వెళ్తా ఉన్నాం, కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని నడుస్తూ పోయినాము. మన బూట్లు కూడా వాళ్ళు చూస్తూ ఉన్నారు. పలకలు కొట్టే వాళ్ళు ఉండరు, సాగు ఎత్తే వాళ్ళు ఉండరు. మన శ్మశానానికి పోతే మనకు ఈ గుడ్డలు, మనం శ్మశానానికి పోతే కోప్పడదండి, నిజాలు చెప్తున్నా. శ్మశానానికి పోతే గుంట దువ్వేదానికి ఉండరు, మన ఫీలింగ్ ఎత్తేదానికి ఉండరని ఆ ఆలోచనతోనే మళ్ళీ వస్త్రాలు వస్త్రాలు నేసే వాళ్ళు బ్రహ్మాండంగా చదువుకొని ముందుకు పోతే మనకు వాళ్ళ చరిత్ర ఇస్తే కూడా వాళ్ళు బాగుపడకూడదు, మాదికి మాదిగ వాళ్ళకి బాగుపడకూడదు. యాదవాసు పురుగులు వాళ్ళు కేవలం గొర్రెలు మేపుకొని బతకాలి, వాళ్ళు కూడా సైకిల్ ఇచ్చి వాళ్ళ సైకిల్తో గొర్రెలు మేపుకోండి అని చెప్పాలనే భావన కలిగినటువంటి ఈ దుర్మార్గులంతా అందరూ కూడా ఒకటైనారు. ఈరోజు మళ్ళీ మీకు నేను చెప్తున్నాను, జగనన్నని మీరు ఒక్కతూరి ఆలోచించండి. ప్రతి ఇంటి నుంచి సంస్కరణ తీసుకొని వచ్చాడు. అది అమ్మఒడి. అమ్మఒడి అంటే అర్థమైందా లేదో మీకు నాకు అర్థం కాల. నా బిడ్డ కోటీశ్వరుడు బిడ్డ మాదిరి ఎప్పుడు గుడ్లు వేసుకొని పోతాడు, నా బిడ్డ ఎప్పుడు పుస్తకాలు తీసుకోబోతాడు, నా బిడ్డ ఎప్పుడు షూ వేసుకొని పోతాడని కులమో మతమో పార్టీ లేకుండా పేదవాళ్ళందరూ అవస్థపడేటప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి పుస్తకాలు ఇచ్చేదే కాదు, షూ ఇచ్చేదే కాదు, గోరుముద్ద ముద్దను మీరు ఇంటికి పంపిస్తే మీకు పదహైదు వేల రూపాయలు మీ ఇంటికి వేసినారు. వాళ్ళ చదువు కోసం ఈ డిగ్రీ కాలేజ్ డిగ్రీ వరకు పీజీ వరకు వాళ్ళు ఎంత చదివిస్తే మీకు అంత డబ్బు వేసే కార్యక్రమాలు ఆయన చేస్తూ ఉంటే ఈరోజు ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు, మహిళా తల్లులకి కూడా పూర్తిగా లోన్లు తోసేశారు. మీరు అప్పులు ఉన్నారు. చంద్రబాబు మాట మాటగానే మారినాను, అమ్మానే మారినాను, నన్ను నమ్మండి. ఎన్ని తూర్లు మారుతావో, ఎన్ని తూర్లు నిన్ను నమ్మను ఆ దేవుడికి తెలిసేలా, ఈ ప్రజలకు తెలియాలా. పోనీలే, మామనే వెన్నుపోటు పొడిచి వచ్చినాడు తెలుగుదేశంలో. ఆయన అంటాడు చంద్రబాబు నాయుడు, మా పార్టీ తెలుగుదేశం, మాకు తెలుగుదేశం తెలుగు మా భాష తప్ప వేరే భాష మేము ఇంప్లిమెంట్ చేసేదానికి కాదు. మా మా పార్టీ తెలుగుదేశం పార్టీ. అసలు తెలుగుదేశానికి సంబంధం లేని వాడు, నీకు తెలుగుదేశం అంటే తెలీదు. ఒకడు పెట్టినటువంటి పార్టీని లాక్కునేటువంటి మనస్తత్వం కలిగిన వాడు నువ్వు చంద్రబాబు నాయుడు. ఆయన అంటాడు, మేము పార్టీ పెట్టింది తెలుగుదేశం పార్టీ, తెలుగు సంస్కృతి తప్ప వేరే సంస్కృతి. కానీ నీ బిడ్డల్ని ఎక్కడ చదివిస్తున్నావు చంద్రబాబు? మీ మనవల్ని ఎక్కడ చదివిస్తున్నావు చంద్రబాబు? రామోజీరావు స్కూల్ ఇంగ్లీష్ మీడియం ఎందుకు పెట్టినాడు చంద్రబాబు?
ఈరోజు ఇక్కడ నెల్లూరులో పెట్టినటువంటి నారాయణ స్కూల్స్ ఏంది చంద్రబాబు? కార్పొరేషన్ స్కూల్స్ చదివే వాళ్ళందరూ కోటీశ్వరులు, కూడుగుడ్డ లేని వాడు చదివేదంతా పల్లెల్లో. అందుకే ప్రతి పల్లెలో కూడా ఇంగ్లీష్ మీడియం చదివితే తప్ప ఈ దేశంలో సమానత్వం రాదని ఎంచుకున్న ఏకైక నాయకుడు దేశ చరిత్రలోనే మన జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. అందుకే మీకు అందరికి చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ ఎంతసేపు అయినా మాట్లాడుకుంటూ వెళ్ళిపోవచ్చు మనం. మహిళ మహిళల పైన అన్ని పథకాలు పెట్టాడంట. ఈరోజు పురుషులంతా రెచ్చగొట్టేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. నిజంగా మహిళలంటే భూమితో సమానం. ఈ భూమి అన్నిని భరిస్తూ ఉండదు, ప్రతి ఒక్కరిని భరిస్తుంది భూమి. తల్లి ఆ ఇంటిని భరిస్తూ ఉండదు. తన భర్త కూలి చేసుకుని వచ్చి పది రూపాయలు ఇస్తే దాంట్లో ఐదు రూపాయలు భర్త తాగినా ఐదు రూపాయలు తన తల్లి దగ్గరిస్తే ఆ తల్లి బిడ్డలు చదివించాలి, ఆ బిడ్డలకి మంచి చేయాలని ఆ తపన పడతా ఉంది. ఈరోజు తల్లి అకౌంట్లో డబ్బులు పడతా ఉంటే, పేదవాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా డబ్బులు పడుతుంటే, మీరు దాన్ని ఖర్చు పెడుతుంటే అదే ఆర్థికంగా గ్రోత్ రేటు పెరుగుతుంది, అదే దేశానికి అభివృద్ధి అని పెద్ద పెద్ద సైంటిస్టులంతా కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మళ్ళీ మీరు వేరే ఆలోచనతో చేసి మా డబ్బులు అమ్ముడుపోతారా, జగనన్నకి ఓటేస్తారా? ఒక దూరి చేతులు ఎత్తండి. డబ్బులు అమ్ముడుపోయే వాళ్ళు చేతులు ఎత్తుందండి. ఈ అభివృద్ధి పోవాలంటే లాస్ట్ లో మీకు వినవల్లదమ్మా, జగనన్నకి ఫ్రీగా డబ్బులు ఓటేస్తారా, ఫ్యాన్కి డబ్బు ఇస్తే ఓటేస్తారా? ఒక్కటి ఆలోచించండి. మీరు పొరపాటుగా ఒకవేళ రెండు వేలు కాదు ఇప్పుడు ఐదు వేలు ఇచ్చేదానికి రెడీ అయిపోయినాడు. ప్రపంచంలో ఉండే నాయకులు కోటీశ్వరులంతా ఓడి చేస్తున్నాడు. కోటీశ్వరులు కడుపు మంట, అది ఆవేదన, అది క్యాన్సర్ మాదిరిగా వచ్చేసింది. పేదవాడు బాగుపడాలంటే, పేదవాడు బాగుపడితే క్యాన్సర్ వచ్చినట్టు ఏ విధంగా అల్లాడిపోతారో అట్ట అల్లాడిపోతున్నారు. అది ఎల్లో మీడియా కానీ, అతనికి సపోర్ట్ ఉంటే పవన్ కళ్యాణ్ కానీ, ఇంకొక ఆమె బాగా వచ్చింది. ఆమె ఆమె గురించి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలే, కానీ ఆడవాళ్ళు కాబట్టి మీకు తెలియాల తల్లి ఏ విధంగా కుమిలిపోతుండదంటే ఇట కొడుక్కి ఇట కూతురికి కాంగ్రెస్ ఏ విధంగా తయారైందంటే ప్రతి కుటుంబాన్ని రెండుగా చీల్చే కార్యక్రమాలు చంద్రబాబు మనస్తత్వం ఎట్టుండదో, మాలా మాదిరిని ఎట్ట చీల్చినాడో అదే విధంగా చీల్చే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అన్యాయంగా కేసు పెట్టి పదహారు నెలలు జైలుకి పంపించారు. ఆ రోజు పరమలమ్మ ఏమనింది? శర్మిలమ్మ, చెయ్యి అట్నే ఊపింది, ఈ రోజు ఊపినట్టే. ఈ కాంగ్రెస్ లో మా నాయన గాని ఇప్పుడు బతికుంటే ఉమ్ముంటాడు మీ మొఖాననింది. మా అన్న పంపించిన బాణం నేననింది, ఆ బాణమే షర్మిలమ్మనింది. మా అన్నని అన్యాయంగా జైలుకి పంపించినారనింది. మళ్ళీ ఇటు ఊపింది ఆమె. మా అన్న మా నాయన చనిపోతే ఈ కాంగ్రెస్ దుర్మార్గమైన కాంగ్రెస్ ఎఫ్ఐఆర్ కట్టిందనింది. ఈ రోజు ఆమె మాట్లాడుతున్నది ఎందుకు వచ్చిందో ఆమెకు వ్యతిరేక భావం నాకు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి అంట ఐదు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాల డెబ్బై నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు అవుతా ఉంది. ఇప్పుడు కరోనా రెండు సంవత్సరాలు పోయింది. మా మీకు జగనన్న వచ్చినాక ఏమి చేయలేదమ్మా. మీకు జగనన్న వచ్చినాక మీకు అందరికీ చల్లగా చేస్తుంటే చేతులు ఎత్తండి. ఆ మహాతల్లి అంటుంది, జగన్ రెడ్డి ఏం చేసినావు నువ్వు? మా కాంగ్రెస్ వస్తే ఆమె కాంగ్రెస్ అంట. అమ్మా నువ్వు కాంగ్రెస్ అని పోతే పోతావు, రాజశేఖరి బిడ్డగా మళ్ళీ నీకు హెచ్చరి హెచ్చరించాలని నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నా, నేను తల వంచి నమస్కరిస్తున్నా. కాంగ్రెస్ అంటేనే రాజశేఖర రెడ్డి ఉండిందని వల్ల ఇండియా అంతా కూడా కాంగ్రెస్ పతమైపోతే కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర నిలబడింది ఈ దేశం. ఈ ఆంధ్రప్రదేశ్ రాజశేఖర రెడ్డి యుగ పురుషుడు రాజశేఖర రెడ్డి పక్కన నిలబడింది. ఈ ఎస్సీ ఎస్టీ అనే వాళ్ళు దాదాపు నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము. ఈ రోజు జగనన్న వచ్చినాడు, కాంగ్రెస్ పార్టీ నుంచి అందరూ వచ్చారు. బీసీలు బీసీలు అన్నాడు చంద్రబాబు నాయుడు. ఏ రోజైనా బీసీల గురించి ఆలోచించాడా? బీసీలు లేకపోతే నేను బతకనన్నాడు, బీసీలు లేకపోతే మా పార్టీ లేదన్నాడు. చంద్రబాబును బీసీలకి ఏం చేసినావో చెప్పమంటే చెప్పనంటాడు. ఒక రాజ్యసభకు పంపించమంటే బీసీలు ఒకరిని పంపించాల. జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఐదు మందిని బీసీలు పంపించాడు. దాంట్లో ఇద్దరు యాదవ కులస్తులను పంపించాడు. ఎమ్మెల్సీలో తొమ్మిది మందిని పంపిస్తే యాదవ కులస్తులు నలుగురిని పంపించాడు. అదేవిధంగా ఇక్కడ చేనేత కార్మికులకి ఇద్దరికి ఇచ్చాడు, ముత్తరాజుకి ఇద్దరికి ఇచ్చాడు. అదేవిధంగా రజకులకి, అదేవిధంగా మనకు నాయి బ్రాహ్మణ్స్కి వాళ్ళు పోయి అడిగితే బీసీలు తోకలు కత్తిరిస్తానని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు మళ్ళీ మారినాడంట. ఇక్కడ పదహైదు వేలు మహిళలకి వేస్తూ ఉంటే అమ్మ ఒడి అది చాలా తప్పంట. ఈరోజు ఆయన వస్తాడంట. రేపు వచ్చిందే ఒక ఇంట్లో ఎంతమంది ఉన్నారమ్మా? ఏడు మంది ఉన్నారు. ఏడు ముప్పై రెండు లక్షల పదకొండు వేలు సంవత్సరం సంవత్సరం వేసేస్తారు, నెల నెల వేసేస్తారు. మా ఇది నమ్మేది ఎందుకనమ్మా? ఈ అబద్ధాల పుట్ట, ఈ అబద్ధాలకు సపోర్ట్ చేసే ఆ యొక్క ఎల్లో మీడియా, ఎల్లో మీడియాని ఎందుకు చెప్తున్నానంటే నిజంగా విశ్వాసంగా, నీతిగా, నియాసిగా, నిజాతిగా ఆ పేపర్లు పనిచేస్తుంటే ఈరోజు రామోజీరావు మార్గదర్శక ఏమిటది? ఆ అవినీతి ఏమి? అసైన్మెంట్ ల్యాండ్ కొన్నావు నువ్వు. నిజంగా అవినీతిని అందరినీ రాసి రాసి అందరు ముఖ్యమంత్రులు భయపెట్టిస్తావు, అందరు ప్రధాని భయపెట్టించినావు. కానీ ఈ సింహాన్ని మాత్రం భయపెట్టించలేకుండా పోయినావు. ఆ సింహం ఏదంటే నిజాన్ని నిర్భయంగా తల దించకుండా, మాట మార్చకుండా నిజంగా నిలబడి నిన్ను, నీ అవినీతిని ఎండగడుతుండేవాడే జగన్మోహన్ రెడ్డి గారు. అదే సింహం. నువ్వు గద్దలు గద్దలుగా వచ్చినా, గొర్రెలు గొర్రెలుగా వచ్చినా, ఏనుగులు ఏనుగులు వచ్చినా సింహాన్ని ఎదిరించలేవు. కాబట్టి ఆ సింహమే నిన్ను ఇప్పుడు రాయి, రేపు రాయి, రాధాకృష్ణ రేపు రాయి, ఏమిటి మీ పైన వచ్చిండే అవినీతి, దాన్ని ప్రజలకు తెలియపరచండి. పోతారు, స్టేలు తెచ్చుకుంటారు. ఒకరు ఒక ఒకటిన్నర సెంట్ ఇస్తేనే స్టేలు తెచ్చాడు చంద్రబాబు నాయుడు. హౌస్ రైట్స్ ఇస్తే స్టేలు తెస్తాడు. భూములు ఒక ఎకరా ఇస్తే దానిపైన స్టేలు తెస్తాడు. వీళ్ళమ్మ అభివృద్ధికి ఆలోచించేవాళ్ళు. కాబట్టి ఎంతసేపు మాట్లాడినా మీకు తెలిసిన మాటలనే మాట్లాడుతున్నా, మీకు అన్నీ తెలుసు. నిజమైన స్వతంత్రం ఇప్పుడు వచ్చింది. చనిపోతే కూడా ఇంతవరకు బరియల్ గ్రౌండ్ అనేది లేదు, శ్మశానం అనేది లేదు. మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు అది మనకు వెంకటేశ్వర స్వామి పంపించాడా, యేసు ప్రభు పంపించాడా, అల్లా పంపించాడా నేను చెప్పదలుచుకోలేదు. కానీ దేవుని స్వరూపుడుగా పేదవాళ్ళ గుండెల్లో గూడు కట్టుకున్న వ్యక్తి ఎవరైనా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి. మీరు యజమానులుగా, మేము కూలి వాళ్ళుగా పనిచేస్తాము, మీకు అన్నిటికీ ఉపయోగపడతామని మాట ఇస్తూ మా రా మా రామ్ కుమార్ సార్ గారిని ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించాల్సిందిగా మరీ మరీ వేడుకుంటూ మీకు మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను.